కథ చివరి వరకు వినండి, మంచి ట్విస్ట్ ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. కథ పేరు భూలోకానికి వచ్చిన కనకదుర్గ. వైష్ణవి భర్తను కోల్పోయి ఒంటరిగా తన పిల్లలతో మూసీ నదీ తీరాన తక్కువ ధరకి చిన్న ఇల్లు వస్తుందంటే కొనుక్కుంది. ఎందుకంటే ఆమె మధ్యతరగతి కుటుంబానికి చెందిన స్త్రీ. తన దగ్గర ధనం తక్కువగా ఉంది. అంతేకాదు, ఆమె 10 ఏళ్ల క్రితం భర్తని కోల్పోయింది. ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని అదే చిన్న ఇంట్లో తను నివాసం ఉంటూ బట్టల షాప్లో ప్రైవేటుగా ఉద్యోగం చేసుకుంటూ పక్కనే ఉండే స్కూల్లో పిల్లల్ని చదివించుకుంటూ వస్తోంది. సెలవులు వచ్చాయి కదా, ఊరు వెళ్దామని పిల్లలు మారాన్ చేస్తే దసరా ఊరికి వెళ్దాం అనుకుని పిల్లల్ని తీసుకుని ఊరికి వెళ్ళింది. తను ఇంటి అవసరానికి ఉపయోగపడే పరికరాలన్నింటినీ సమకూర్చుకుని ఉన్నంతలో చాలా తీరుగా ఉంటుంది. ఆమె ఊరికి వెళ్ళిన 2 రోజులకి వరద తీవ్రత ఎక్కువై నీటి ప్రవాహం ఎక్కువగా వచ్చి వాళ్ళ ఇల్లు నీటిలో మునిగి వంట సామాగ్రి, మొత్తం బట్టలు, విలువైన వస్తువులు అన్నీ తడిసిపోయాయి. ఇల్లు ప్రమాద అవస్థలో చిక్కుకుపోయింది. చుట్టుపక్కల వాళ్ళందరూ చూసినా వాళ్ళు ఆ ఇంటి తాళం చూసి ఏమీ చెయ్యలేక వాళ్ళు మాత్రం జాగ్రత్త పడి వాళ్ళ ఇళ్లను వాళ్ళు కాపాడుకుంటూ వచ్చారు. ఈమె వచ్చేటప్పటికి వీళ్ళ ఇంటిని గుర్తుపట్టలేనంతగా నీటిలో మునిగిపోయింది. ఈమె ఇంటికి తాళం ఉంది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు కూడా తనకి ఏమీ సహాయం చేయలేకపోయారు. వాళ్ళ ఇంటి డాక్యుమెంట్ పేపర్లు, కొన్ని నగలు, ఇంకో ఇల్లు తీసుకుందామని అనుకుని ఇక్కడ ఇది అద్దెకిచ్చేసి తద్వారా ఇంకొక ఆదాయ మార్గం వస్తుందని అనుకుని దానికి సంబంధించినటువంటి డబ్బును ఇంట్లో భద్రపరుచుకుని దసరా పండగ అయ్యాక కొత్త ఇల్లు కొందామని మొదటిగా ఆమె ఊరికి వెళ్ళింది. అలాగే కూతురికి కాలేజీలో ఫీజు కడదామని డబ్బును కొంత తీసి పక్కన పెట్టుకుంది. అంతేకాదు, బంగారం, నగలు కొన్ని బీరువాలోనే భద్రంగా దాచిపెట్టి అన్నిటికీ తాళాలు వేసుకుని దొంగల భయం ఉండకుండా ఉండడం కోసం తీసుకోవలసిన జాగ్రత్తలు అన్నీ తీసుకుని ప్రయాణం అయింది. కానీ విధి వక్రించి ఆమె ఇంటిని నీటితో ముంచెత్తేసింది. ఆ నీళ్లల్లో అవన్నీ ఎక్కడ కొట్టుకుపోయాయో కూడా తెలియని పరిస్థితి. అక్కడ ఉండేవాళ్ళు ఆమెకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయానికి అక్కడ వాతావరణ ప్రభావం చేత సిగ్నల్స్ అందలేదు. 3 రోజుల తర్వాతే ఆమె వచ్చి వరద నీరు మొత్తం వెనక్కి వెళ్ళాక ఆమె తన ఇంటికి వెళ్ళి చూసుకుంది.
తన ఇంట్లో వస్తువులన్నీ పోయాయి. ఎంతో బాధపడింది. మళ్ళీ మొదటి నుంచి ఇవన్నీ తను సమకూర్చుకోవడానికి తనకి చాలా సమయం పడుతుంది. ఏం చేస్తుంది? పాపకర్మ అనుభవించాలి కాబట్టి అలా మౌనంగా ఉండిపోయింది. అందరూ ఆమెకు నచ్చ చెప్పారు. సరే, ఏ జన్మలో పాపం చేశానో ఇన్ని కష్టాలు పడవలసి వస్తోంది అని సర్దుకుంది. ఇల్లంతా సర్దుకున్నాక బురద మట్టి అన్నీ తీసి బయట వేసే సమయానికి ఇంటి మూల ఒకటి లక్ష్మీదేవి విగ్రహం బొటనవేలంతది మాత్రమే ఉంది. అది బురదలో గట్టిగా ఇరుక్కుని ఉంది. దాన్ని పెకిలించి మట్టిలో నుంచి బయటికి తీస్తే ఆ విగ్రహం కింద భాగంలో వెడల్పుగా ఉండేటటువంటి బురదలో వాళ్ళ ఇంటి డాక్యుమెంట్లు కనబడ్డాయి. ఆమె ఆనందానికి అవధులు లేవు. ఆమె అవన్నిటినీ పేపర్లో లామినేట్ చేసి జాగ్రత్తగా పెట్టుకుంది. ఆమె లామినేటెడ్ పేపర్లకు అతుక్కుంటూ ఆమె నగలు కూడా అక్కడ చూసింది. జ్యువెలరీ బాక్స్లో నుంచి నగలు బయట పడిపోయి ఆమె లామినేటెడ్ కవర్లకు అంటుకుని నగలు కూడా అక్కడ చాలా భద్రంగా ఉన్నాయి. ఆమె ఊరిలో చేసినటువంటి పూజల్లో ఇంత మహత్యం ఉంది. ఆమెకు తెలియదు ఇంత విపరీతంగా ప్రకృతి విలయతాండవం చేసి తను మాత్రం దైవాన్ని నమ్మి నిబ్బరంగా ఉన్నందుకు మాత కృప ఆమెకు లభించింది. దైవభక్తిలో లీనమైపోయి ఉంది తన భక్తురాలు అని కదలి వచ్చినటువంటి కనకదుర్గమ్మ భూలోకానికి వచ్చి తన ఇంటిని, నగలని అన్నిటినీ కాపాడింది. ఆమె ఎంతో సంతోషించింది. చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఈ వింత చూసి, మేము ప్రభుత్వం వారు జారీ చేసినటువంటి హెచ్చరికల ద్వారా మా వస్తువులను జాగ్రత్తగా పెట్టుకున్నాం, కానీ నీది మాత్రం అదృష్టం, పోయాయి అనుకున్నవన్నీ నీకు దక్కాయి. అమ్మవారు ఈ విధంగా నిన్ను నీ పిల్లల్ని కాపాడి నీ కష్టార్జితాన్ని నీకు ఇచ్చిందంటే నిజంగా నువ్వు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నావో అని చుట్టుపక్కల వాళ్ళందరూ ఆమెను కొనియాడారు. ఆమె ఆ తర్వాత ఆ డబ్బుతో వాళ్ళ పిల్లలకు చదువులు చెప్పించేసి ఆ ఉన్న ఇంటిని అమ్మేసి వేరే దగ్గర సొంత ఇల్లు అంత పెద్దది కాకపోయినా చిన్నది కొనుక్కుంది. ఆమెకు సహాయం చేయడానికి బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరూ రాలేకపోయారు ఆ సమయంలో. ఎందుకంటే వరదల ప్రభావంతో రోడ్లన్నీ జలమయంలో చిక్కుకుపోయాయి. అందుకే ఆమె కూడా నిస్సహాయ స్థితిలో రెండు చేతులు ఎత్తేసిన టైంలో ఆ దుర్గమ్మ ఆమెను కాపాడింది. చూశారా, దేవీ నవరాత్రుల్లో పూజలు ఎంత విశేషంగా ఉంటాయో.
అంత బాగా కలిసి వచ్చింది వైష్ణవికి. అమ్మవారి దయ ఉంటే అన్నీ మనకున్నట్లే. భక్తుడు నా వల్ల కాదు అనుకుంటే భగవంతుడే వచ్చి మనల్ని ఈ విధంగా కాపాడుతాడు. ధన్యవాదాలండి. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాను.